ఓం శాంతి. మహిళల విలువలు, పరివారం యొక్క విలువల గురించి మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈనాడు విలువలు లేకపో లే లేకపోవడం వలన అనేక కారణాలకు ఎలా వశమవుతూ ఉన్నారు, వాటి యొక్క వివరణ మరియు నివారణ గురించి కూడా మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరూ సంతృప్తిని కోరుకుంటున్నారు, ఎందుకంటే ఎవరు సంతృప్తిగా లేరు కనుక. మరి స్త్రీ జన్మించగానే లేక వివాహం అవ్వగానే లక్ష్మి ఇంటికి వచ్చింది అంటారు. అంటే ఆ ఇంటిలో ఆడబిడ్డ పుట్టింది అంటే మాకు మహాలక్ష్మి పుట్టింది అంటారు. లేదా పెళ్లి చేసుకుని అత్తగారింటికి స్త్రీ వెళ్ళింది అంటే మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అంటారు. ఎందుకంటారు? కట్నం తీసుకొని వెళ్తుంది కాబట్టి మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అంటారు. భలే కట్నం తీసుకొని వెళ్ళలేదనుకోండి, అక్కడ వారిని తగలబెట్టడము లేదా వాళ్ళకు విడాకులు ఇవ్వడము జరుగుతుంది. కానీ వాస్తవానికి మన ఇంటికి లక్ష్మి వచ్చింది అంటే లక్షణాలు తీసుకొని రావాలి. లక్షణాలు కలిగినటువంటి స్త్రీ ఉంది అంటే అక్కడ ఆ గృహస్థం ఆశ్రమంగా లేదా స్వర్గంగా అవుతుంది. మరి పరివారంలోనూ విలువలు ఉంటాయి, ఆ యొక్క స్త్రీలోనూ విలువలు ఉంటాయి. దాని ద్వారా ఆ యొక్క గృహస్థి సుఖమయ గృహస్థిగా అవుతుంది. బట్ కారణం ఏమిటి అంటే సో యొక్క ధనం పైన ఆధారపడి ఉన్నారు. కానీ పరమాత్మ స్త్రీని ఆది సమయంలో లక్ష్మి వలె అన్ని దివ్య గుణాలతో నిండినటువంటి మూర్తిగా చేసి పంపారు. మరి స్త్రీలందరూ విశేషంగా ఇదే మీరు లక్ష్యాన్ని పెట్టుకోవాలి. నా ఇంటిని నేను ఎలా స్వర్గంగా తయారు చేసుకోవాలి మరి అంటే మనం దానికి కారణాలు కూడా అంటే తెలుసుకోవాలి. విధి విధానం ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజుల్లో గృహస్థం స్వర్గంగా లేదు అంటే మనం దానికి కారణాలు కూడా తెలుసుకోవాలి. కారణాలు తెలుసుకొని నివారణ చేయగలుగుతాం. అంటే ఈ రోజుల్లో ఇంట్లో స్నేహం లేదు, దాని బదులుగా ఏముంది? స్వార్థం ఉంది. మరి నైతిక విలువలు కూడా అడుగంటిపోయాయి. వికారాలు, చెడు వృత్తులు వికసి వికసిస్తూ ఉన్నాయి. ఈరోజు కుటుంబాల్లో ఎదుర్కొనేటువంటి గొడవలు కొన్ని కారణాల గురించి మనం తెలుసుకుందాం. బట్ అర్థం చేసుకోవడం లేకపోవడం వలన అనేక గొడవలు వస్తూ ఉన్నాయి. మనిషి ఆపేక్షలు అనగా కోరికలు పెరుగుతూ ఉన్నాయి. క్రోధం ఎక్కువైతా ఉంది, సంతుష్టత లేదు, స్వార్థం పెరిగింది, ఐశ్వర్యాలను అవకాశవాదిగా భావిస్తూ ఉన్నారు. మరి అధికారం గురించి ఆలోచిస్తున్నారు, కానీ కర్తవ్యాలను నిర్వర్తించకపోవడం, పోటీతత్వం, మొండివాద తత్వం, నైతిక విలువలు, శిక్షణ లేకపోవడం వలన అనేక దుఃఖాలకు, అశాంతికి మరి సంసారాన్ని విభిన్నంగా చేసుకుంటూ ఉన్నారు.
దుఃఖం అనే వ్యాధికి అన్ని అనేక లక్షణాలను చూస్తూ ఉన్నాం. కుటుంబాలు చిన్నాభిన్నం అవ్వడం, మాదక ద్రవ్యాలను సేవించటం, దురలవాట్లు, చెడు సాంగత్యం, పరివారం యొక్క గొడవలు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నింటికీ ముఖ్య కారణాలేంటి? ఈనాడు వర్తమాన దినచర్య సరిగ్గా లేకపోవడం, అంటే ఆలస్యంగా పడుకోవడం, ఆలస్యంగా లేయడం, టీవీ చూసుకుంటూ పడుకుంటూ పడుకుంటూ ఉన్నారంటే ఎంత సమయానికి నిద్ర వస్తుంది? ఒంటి గంటకు రెండుకో నిద్ర వస్తుంది. అలాగే సెల్లు చూసుకుంటూ చూస్తూ చూస్తూ నిద్రపోతున్నారంటే ఎక్కడ నిద్ర పడుతూ ఉంది? ఎంతో టైం దాన్ని చూడడంలోనే గడిచిపోతా ఉంది. అది చూసిన తర్వాత మళ్ళీ ఆ యొక్క గంట సేపు ఏదైతే చూసింటామో అదంతా కూడా బుద్ధిలో తిరుగుతూ ఉంటుంది. అది ఆలోచిస్తూ అది చూస్తూ చూస్తూ నిద్రపోతారు. మళ్ళీ దానికి ఒక గంట రెండు గంటల టైం ఇవ్వాల్సి వస్తుంది. కనుక నిద్ర కూడా లేకపోవటం వల్ల సో దీనికి కారణం కూడా అప్పుడు ఇంటి యొక్క వాతావరణం కూడా పాడైపోతుంది. మనిషిలో సర్దుబాటు చేసుకునేటువంటి శక్తి కూడా ఉండదు. ఒకరినొకరు సహయోగం చేసుకునేటువంటి శక్తి కూడా ఉండదు. ఒకరి పట్ల ఒకరికి గౌరవం కూడా ఉండదు. సంస్కారాల యొక్క ఘర్షణ కూడా జరుగుతుంది. ఎందుకంటే లా అండ్ లవ్ యొక్క బ్యాలెన్స్ సమాప్తమైపోయింది. అలాగే విని వినిపించేటువంటి విషయాలపైన చాలా విశ్వాసం పెడతారు. దీనితో కమ్యూనికేషన్ కూడా దెబ్బతింటుంది. దీనితో వ్యవసాయకుల వ్యసనాలకు కూడా అలవాటైపోతున్నారు. మాంత్రిక తాంత్రిక విద్యలను ఆశ్రయిస్తున్నారు. అనవసరంగా వీటి వీటి కోసం డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు. సాత్విక భోజనం కూడా లేని కారణంగా వృత్తి, దృష్టి, కృతి, స్థితి కూడా పాడైపోతూ ఉన్నాయి. మరి దీని యొక్క వివరణ తెలుసుకుందాం. దినచర్య వ్యవస్థ మంచిగా ఉండాలి. ప్రతి మనిషికి నిర్ణయిత సమయం ఉంటుంది. అందుకే చిన్ననాటి నుండి అంటూ ఉంటారు, మన దినచర్య సువ్యవస్థంగా ఉంటేనే మనలో విజడం వస్తుంది. రోజు యొక్క ఆరంభం సరిగ్గా లేనట్లయితే దీని యొక్క అంతిమం కూడా సరిగ్గా ఉండదు. దీని జీవన విధానంగా మారిపోతుంది. కావున జీవన పద్ధతిలో ఇంకా మార్పు రావాలి అంటూ ఉంటారు కదా. మేల్కోవడం, పడుకోవడం, మధ్యలో పనులు చేయటం, వీటి అవధి మన శారీరక గడియారం సమన్వయం కలిగి ఉండాలి. ఈ శరీరం పంచతత్వాలతో తయారు చేయబడి ఉంది. మరి గడియారం అంటిది. ప్రకృతి కూడా ఈ నియమనుసారంగా నడుస్తుంది. చెట్లు సూర్యోదయం కాకనే ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. సూర్యోదయం కాకనే కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి.
అలాగే శరీరం కూడా ప్రకృతితో తయారైంది. ఆ ప్రకృతి తన నియమం అనుసారంగా నడుస్తున్నప్పుడు ఈ శరీర ప్రకృతిని కూడా నియమం అనుసారంగానే నడిపించాలి. కానీ మనం దీనికి విరుద్ధంగా చేస్తున్నాం. రాత్రి చాలాసేపు మేల్కొంటాము, ఉదయం తొందరగా మేల్కోలేరు. ఇలా వ్యవస్థ చాలా పాడైపోతా ఉంది. దీని కారణంగానే అనేక రోగాలు వస్తున్నాయి. శారీరక ఆకృతి యొక్క కోరికను మనం పూర్తి చేయడ చేయడం లేదు. స్నేహం, శాంతి రెండు ఇంట్లో అవసరం. స్నేహం లేకపోవడం కారణం కలహాలు, గొడవలు, పెద్ద శబ్దంతో మాట్లాడడం. అశాంతికి కారణం మన ఆలోచనలు, సంస్కారాలు, ఇతరులతో కలవకపోవడం, స్వార్థం పెంచుకోవటం, ఈర్ష్యాద్వేషం, పక్షపాత బుద్ధి కలిగి ఉండడం, పరస్పరంలో గౌరవం లేకపోవటం, దినచర్య రొటీన్గా అవుతూ ఉంది. ఇలాగే రొటీన్గా చేస్తూ పోతూ ఉన్నారు. మరి బిజీగా ఉంది, మెకానికల్ లైఫ్గా మారింది. దీనితో నవీనత అవసరం. తేజ స్వభావం చిరాకు పడడం, కుటుంబంలో కూడా సర్దుకోలేకపోతున్నారు. అంటే అధికారం చెలాయించడం, జిద్దు స్వభావం ఉండడం, అనగా మొండితత్వంగా వ్యవహరించటం, మొండిగా చేయటం, వ్యర్థ భ్రాంతులలో చెడు ప్రచారం చేసుకోవటం, తనను తాను గొప్పగా భావించటం, ఇతరులను తక్కువ అంచనా వేయటం, అభిమానంతో మాట్లాడటం. అంటే పరమాత్మ తెలియజేస్తున్నారు, ఎవరి వద్ద అయితే విలువలు అనే ఫలాలు ఉంటాయో వారు ఎన్నో సహించవలసి ఉంటుంది. కావున సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. సంస్కారాల ఘర్షణ ఎందుకు జరుగుతూ ఉంది అంటే మనం మన యొక్క వాస్తవిక సంస్కారాలను మర్చిపోయినాం. వాస్తవిక సంస్కారాలను మర్చిపోయి వ్యవహరిస్తూ ఉన్నాం. పిల్లలకి ఇస్తే అతి ప్రేమనైనా ఇస్తారు, లేదంటే అతి నియమంగానా పెంచుతారు. దీనితో బ్యాలెన్స్ సమాప్తమైపోతా ఉంది. అప్పుడు ఒకరినొకరు విశ్వాసాన్ని కూడా కోల్పోతున్నారు. ఇది మిస్అండర్స్టాండింగ్ అయిపోతా ఉంది, మొదలవుతుంది. తర్వాత ఒకరిపై ఒకరి అవమానం వస్తూ ఉంది. ఈర్ష్య, ద్వేష, వైరభావం, అసహ్యం భావనలు కలుగుతున్నాయి. దీనితో ఇతరులతో వ్యవహారంలో భావాన్ని గ్రహించరు, కానీ శబ్దాలను పట్టుకుంటారు.
అంటే ఏదైతే మనం మాట్లాడామో ఆ శబ్దాలను పట్టుకుంటారు. దీనితో సంబంధాలలో భిన్నత్వం వస్తుంది. ఇలా జీవితం మనం ఎన్నో మూడులు వేసుకుని ఉంటాం. సంబంధాలలో భిన్నత్వం వస్తూ ఉంది. జీవితంలో విజయం సాధించాలంటే ఈ ముడులు విప్పాలి, కానీ కట్ చేసుకోకూడదు, అనగా దూరం చేసుకోకూడదు. కమ్యూనికేషన్ దెబ్బతినడంలో దుర్వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. తాంత్రిక మాంత్రిక విద్యలను ఆశ్రయిస్తున్నారు. అనవసరమైనటువంటి ఖర్చులు, సాత్వికమైనటువంటి భోజనం లేని కారణంగా సో మనిషి చాలా పాడైపోతున్నారు. దాని కారణంగా మనస్సు కూడా సరిగ్గా లేకపోవటం, మరి కర్మలు కూడా మంచిగా చేయలేకపోవటం, స్మృతులు కూడా సరిగ్గా లేకపోవటం, అనగా మనోవృత్తులు సరిగ్గా లేకపోవటం, దృష్టి మంచిగా లేదు, కోణం కూడా మంచిగా లేదు, అనగా చూసే విధానం కూడా మంచిగా లేదు. ఇవన్నీ పరస్పరం సంబంధాన్ని కలిగి ఉన్నాయి. మరి వీటన్నింటికీ మూలం మనస్సు. మనస్సు ఆరోగ్యంగా ఉంచుకోవడం, దీనితోనే శారీరక ఆరోగ్యం కూడా లభిస్తుంది. మరి మన మనస్సును ఆరోగ్యంగా ఉంచుకోవాలి అంటే మన దినచర్యలో మార్పు రావాలి. మనము ఎక్కడికి వెళ్ళినా నలుగురు మిత్రులను మన తోడు తీసుకువెళ్ళాలి అని ఒక సామెత కూడా చెప్తారు. ఆ నలుగురు ఎవరు అంటే మన జీవితంలో ఒకటి మధురత, రెండవది స్నేహం, మూడవది గౌరవభావం, నాలుగవది ధైర్యం. ఈనాడు ఓపిక లేని కారణంగా మనుషులు ఎన్నో సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. ప్రతి పరిస్థితికి దానికంటూ ప్రత్యేక సమయం వస్తుంది, అప్పుడే పరివర్తన అవుతుంది అని అంటున్నారు. మరి పరివారిక విలువలు, వాటి యొక్క ఆవశ్యకత ఏంటి తెలుసుకుందాం. ఈరోజు ఇంట్లో ఎన్నో విలువైన వస్తువులను మనం సమకూర్చుకుంటున్నాం, కానీ జీవితంలో కూడా విలువలు అవసరం. జీవితంలో నైతిక విలువలు లేనట్లయితే ఎన్నో విలువైన వస్తువులు ఇంట్లో ఉన్నప్పటికీ వాటికి కూడా ఏమీ విలువ ఉండదు. ఎందుకంటే విజ్ఞానం ఎన్నో విలువైన వస్తువులనే మానవుడికి ఇచ్చింది, కానీ మానవుడి జీవితంలో విలువ లేని కారణంగా మనం వాటిని సుఖంగా అనగా ఆ వస్తువులతో సుఖాన్ని అనుభవించలేకపోతున్నాం. అంటే ఇంటిని శుభ్రం చేస్తాం, పనికిరాని వస్తువులను, అనవసరమైనటువంటి వస్తువులను తీసేస్తాం, అవసరమైనటువంటి వస్తువులనే మన దగ్గర ఉంచుకుంటాం. అలా మన మనస్సు అనేటువంటి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి.
అవసరం లేని వస్తువులు ఏవంటే మనస్సు అనేటువంటి ఇంటిలో వేస్ట్ ఆలోచనలు మరియు నెగిటివ్ ఆలోచనలు. మరియు అవసరమైన వస్తువులు ఇంట్లో పెట్టుకుంటాం. ఏంటంటే మనస్సు అనేటువంటి ఇంటిలో అవసరమైనటువంటి ఆలోచనలు అనగా నిత్యం మనకు ఏవి అవసరమో అలాంటి ఆలోచనలే చేయటం, మంచి ఆలోచించటం, ఇవి ఉండాలి. ఇది కూడా మనస్సు కూడా ఒక ఇల్లు. ఈ ఇంటిని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. ఎలా పనికిరాని వస్తువులు ఇంట్లో నుంచి పడేస్తామో అలాగే పనికిరాని ఆలోచనలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ వేస్ట్ వాటిని కూడా తీసేయాలి. అప్పుడే మన యొక్క జీవితానికి విలువ ఉంటుంది. ఒక అగరబత్తి చుట్టూ ఉన్న వాతావరణాన్ని మార్చేస్తుంది. అలాగే మన మన పరివర్తనతో కుటుంబంలో మార్పు తీసుకురావాలి. ఎప్పుడైతే ఏదైనా మార్పు తీసుకొని రావాలి అంటే ఎవరైనా ఒకరు ముందుకు రావాల్సింది. కాబట్టి అందులో నేను ముందుకు రావాలి అని అనుకోవాలి. కనుక నేను ఇతరులకు సహయోగం ఇవ్వాలి. చెడు కార్యాలకు ఎంతో మంది సహకరిస్తారు, కానీ మంచి కార్యానికి కొంత ఓర్పు, సహనం, ధైర్యం కూడా అవసరం. అవి తెచ్చుకోవాలి. ఏదైనా సంస్థలో మెంబర్ చేరాలి అంటే ముందు ఫామ్ నింపాలి, తర్వాత ఫీ కట్టాలి, అనగా ఫీజు కట్టాలి. కానీ పరివారంలో మెంబర్ కావాలి అంటే ఫామ్ ఫీజు ఉండదు. జన్మించిన మరుక్షణమే వారు ఆ పరివారంలోని ఒక సభ్యులుగా పిలువబడతారు. ఎలాంటి పరివారమో అలాంటి సమాజం తయారవుతుంది. జన్మించిన శిశువు పెరుగుతున్న కొద్దీ అతడి సంబంధాలు పెరుగుతూ ఉంటాయి. ఒక పెద్ద పరివారానికి అతడు మెంబర్గా అవుతారు. పరివారంలో సదస్యులు అంటే వారిపై ఎన్నో బాధ్యతలు కూడా ఉంటాయి. పూర్వం కుటుంబాలలో హృదయపూర్వకమైన ప్రేమ ఉండేది, కానీ ఈనాడు నామమాత్రపు యొక్క ప్రేమ, ప్రేమకు బదులుగా స్వార్థం పెరిగింది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, కానీ ఈ రోజుల్లో అందరూ స్వతంత్రంగా ఉండాలనుకుంటున్నారు. అన్ని చిన్న భిన్న కుటుంబాలుగా చూస్తున్నాం. మరి ఆ ఇంట్లో వాతావరణం కూడా చాలా అనైతికంగా మారింది. అంటే సినిమా హాల్లో మూడు లేదా నాలుగు షోలు ఉంటాయి, కానీ ఇంట్లో రాత్రింబవళ్ళు టీవీ చూస్తూనే ఉంటారు, మొబైల్స్ కూడా చూస్తూనే ఉంటారు. దానిలో వచ్చే చెడు అశ్లీల చిత్రాలను తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కలిసి చూస్తూ ఉంటారు. ఇవి చిన్న వయసు గల వారిపై చాలా దుష్ప్రభావం కలిగి ఉంటాయి. పూర్వం చెడు చేయాలి అంటే సిగ్గుపడేవారు, కానీ ఈ రోజుల్లో దేనికి సిగ్గుపడటం లేదు. చిన్నపిల్లలు టీవీలో చూసి అలాగే వ్యవహరిస్తూ ఉంటారు. అప్పుడు సంతోషిస్తారు. కానీ పెద్దయ్యాక పెద్దల మాట వినకుండా వారికి నచ్చినట్లుగా లేక ఉన్నట్లయితే పిల్లలు పాడైపోతున్నారు అని అంటారు. కానీ వారు చెడిపోవటానికి నాంది పలికిందెవరు? ఇంట్లో గొడవ పడుతూ ఉంటారు, టీవీలో గొడవ పడే దృశ్యాలు చూస్తారు. దీనితో వాతావరణం మారుతుంది. ముందు ఇంట్లో గొడవను సమాప్తం చేసుకుంటే ఈ రోజు ఇల్లు ఇల్లు వలె కాదు, ఒక సత్రం వలె తయారవుతుంది, అనగా ఒక ఆశ్రమం వలె తయారవుతుంది. పిల్లలు ఆలస్యంగా ఇంటికి చేరుతారు. వారికి నచ్చితే తింటారు, లేకపోతే పడుకుంటారు. ఇంట్లో ప్రేమానురాగాలు తగ్గుతున్నాయి. రాత్రి పడుకోవడానికి వస్తారు, పగలంతా తిరుగుతూ ఉంటారు. ఇది ఈనాటి కుటుంబాల యొక్క దుస్థితి. అన్ని కుటుంబాలు ఇలాగే ఉన్నాయని కాదు, కానీ ఏ పరిస్థితి అయినా చెడు వైపు వెళ్తూ ఉంది అంటే అది రోజు రోజుకి పెరుగుతూ ఉంది, వృద్ధి అవుతూనే ఉంటుంది. ఇలా వాతావరణం కూడా చెడిపోతుంది. ఈ రోజుల్లో ఇంటిని ఇల్లు అనడం లేదు, ఇంగ్లీష్లో హోమ్, హౌస్ అని అంటున్నారు. హోమ్ అనగా ఇక్కడే అక్కడ తినడం, త్రాగడం, ఉండడం, అన్నింటితో పాటు మన స్వజనులు కూడా ఉంటారు. కానీ హోమ్ అనగా ఇక్కడ కూడా తినడం, త్రాగడం, ఉండడం ఉంటుంది. కానీ మన స్వజనులు తల్లి, తండ్రి, పెద్దలు ఉండరు. కానీ ఈ రోజుల్లో వీటి పరిభాషను మర్చిపోయారు. ఇంట్లో స్నేహం, ప్రేమ, అనురాగాలు లేవు. ఒకవేళ పిల్లలు ఆరోగ్యంగా సరిగ్గా లేకపోతే వారిని నర్సింగ్ హోమ్లో అడ్మిట్ చేస్తారు. పిల్లలు చదువుకోవడం కోసం ఉంటే స్వ పిల్లలు చదువుకోవడం కోసమై హాస్టల్లో లేదా బోర్డింగ్ స్కూల్స్లో వదిలేస్తూ ఉన్నారు. సో యొక్క ఈ విధంగా వదిలేస్తున్నారు. ఈ రోజుల్లో రెండు ఒకటిగా అయ్యాయి, హౌసు మరి ట్యాక్స్. తర్వాత ప్రేమలు లేవు. ఇలాంటి దుస్థితి ఏర్పడిన వలనే ఈ కోర్సు యొక్క అవసరం ఎంతగానో ఉంది. ఇల్లు, కుటుంబం ఇది దివ్య గుణాల ప్రయోగశాల అయింది. చాలామంది అంటూ ఉంటారు, ఇన్ని గొడవలు చిక్కులు ఉంటాయని తెలిస్తే మేము కుటుంబాన్ని ఏర్పరచుకునే వారమే కాదు అంటారు. కానీ ఇది కాదు కుటుంబము అంటే, ఇది ఒక ప్రయోగశాల. మనలో ఉన్న గుణాలను ప్రయోగం చేయడానికి లభించిన స్థానం గృహస్థి అంటే. మీ జీవితంలో ఎన్నో గుణాలు ఉన్నాయి, మంచి గుణాలు. కానీ నా జీవితంలో ఈ గుణాలు ఎంతగా ఉన్నాయి అని మనకు ఎలా తెలుస్తుంది?
ఎంత శాతం వీటిని నేను పరిస్థితుల్లో కూడా ఒక జీవితంలో ధారణ చేయగలుగుతున్నాను? మన ముందు ఒక ప్రయోగశాల ఉంటేనే వీటిని మనం తెలుసుకోగలం. మీరు ప్రేమగా మాట్లాడుతారు, కానీ మీ ముందు ఉత్తేజంగా మాట్లాడేవారు ఉంటారు. మీరు మధురంగా మాట్లాడుతారు, మీ ముందు కర్కశంగా మాట్లాడేవారు కూడా ఉంటారు. మీరు అందరి హితం కోరుకుంటారు. అలాంటి సమయంలో చూసుకోవాలి, నా మధురత, నా ప్రేమ వారిపై ప్రభావాన్ని చూపిస్తా ఉందా, లేక నేను వారి ప్రభావంలోనే వస్తూ ఉన్నానా అని మొదట వాటిని చూసుకోవాలి. ఎవరి శక్తి ఎక్కువగా ఉంది అని అప్పుడు తెలుస్తుంది. ఇలా ఇంటిని ప్రయోగశాలగా భావించాలి. చాలా మంది ఇంట్లో గొడవలు పెరుగుతూనే ఉంటాయి. వదిలి వెళ్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అనగా ఇంటిని వదిలేసి వెళ్ళిపోతే నాకు ఈ గొడవలన్నీ సమాప్తమైపోతాయి అని అనుకుంటారు. మనం గత జన్మ లేక గత కర్మల, గత సంస్కారాలను బట్టి సంబంధాలను, సుఖ దుఃఖాలను పొందుతూ ఉంటాం. వీటిని వదిలి వెళ్ళిన సంస్కారాలను, కర్మలను మనల్ని వదిలి ఎక్కడికి పో. కనుక అక్కడే ఉంటూ మన యొక్క విలువలను అక్కడ ఉపయోగించాలి. కానీ సో వదిలేసి వెళ్ళిపోవటం అది లక్షణాలకు కానే కాదు. మరి పారివారిక జీవితం ఎలాంటి జీవితం? ఈరోజు సాధనాలు, సౌకర్యాలతో ఇల్లు నిండిపోయింది. మానవుడిలో ఆంతరికంగా దివ్య గుణాలు లేవు. బాహ్యాలు ఎన్నో ఉన్నా అవి సంపూర్ణ సుఖాన్ని ఇవ్వడం లేదు. చెడును వదిలి వెళ్ళడం చాలా సహజం, కానీ ఆ చెడులో ఉంటూ దానిని మంచిగా మార్చుకోవడంలోనే శ్రమ ఉంది. ఇంటిని వదిలి ఆశ్రమానికి వెళ్ళడం కాదు, ఇంటిని ఆశ్రమంగా తయారు చేసుకోండి. అప్పుడు చాలా సుందరంగా ఉంటుంది ఇల్లు, అలాగే సంసారం కూడా సుఖమయంగా ఉంటుంది. మరి తల్లి స్థానం ఎలా ఉండాలి అంటే, తల్లియే పిల్లవాడికి మొదటి గురువుగా అవ్వాలి. తల్లి తండ్రుల వ్యవహార ప్రభావం పిల్లలపైన పడుతుంది. పిల్లలు అన్నింటినీ నోట్ చేస్తూ ఉంటారు. తాను నేను మాతను అని అనుకోకుండా నేను ఒక నిర్మాతను అని అనుకోవాలి. అప్పుడే ఆ ఇంటిని మనం ఒక స్వర్గమయంగా, సుఖమయంగా, విలువలతో కూడినటువంటి గృహస్థిగా తయారు చేయగలం. అలాంటి పరివారాన్ని తయారు చేయగలం. కనుక నేను నిర్మాతను అనుకోవాలి ప్రతి స్త్రీ. ఓం శాంతి.